ఆపు. ఏరా, ఎలా ఉన్నావు?
చెప్పడానికి నువ్వు కూడా లేవు కదన్నా. ఓ మాట మాటకి ఇది అయిపోతున్నాడు. ఆ ఎలమంద గాడికాడు తమ్ముడికి వీడి మీద పీకల దాకా ఉంది. అవకాశం కోసం
రేయ్ యారే,
దివాకర్, ఇక్కడ సంతకం పెట్టు. గరిక దివాకర్, గరిక దివాకర్. జడ్జి గారు పిలుస్తున్నారా? దివాకర్.
లాయర్ గారు.
ఏంటి బాబు ఆగావు?
బాగా ఆకలేస్తుందిరా.
అబ్బబ్బబ్బబ్బ, సాని కొంపలకి వెళ్ళి తెల్లారిన దాకా తింటూనే ఉన్నావు కదా, మళ్ళీ ఆకలేసేస్తుందా?
పదార్థం అలా ఉంది మరే. నువ్వు వెళ్ళు, నేను తినేసి వస్తా.
జరిమానా కట్టమ్మా.
డబ్బులు లేవయ్యా.
నమస్తే నాగి.
ఏంటత్తా, కొత్త కొత్త పదార్థాలు వచ్చినప్పుడు కవరెట్టేదానివి, ఈసారి ఎట్లేదే?
ఎక్కడల్లుడు, ఈలోపే రైట్ చేసి తీసుకొస్తే.
ఎంత ఫైన్?
అందరికీ కలిపి 250 నాగు.
నే కడతా. పక్కనే జొన్న తోట ఉంది, 10-10 నిమిషాలు దా. మంచి ఆకలి మీద ఉన్నాను, 10-10 నిమిషాలమ్మి.
నా కంచంలో తినాలంటే ఒక 3 రోజులు పస్తులుండాలి.
ఏంటి అత్త, నిజంగా 3 రోజులా లేదంటే సాకా?
అది చెప్తుంది నిజమే అల్లుడు.
ఓ అయితే.
ఏంటి?
నిన్ను
పోలీసోడి మీద చెయ్యేస్తావురా? తాట తీస్తాను కొడక.
పోలీసోడిని ఏం కొట్టారా నాగే?
గరిక దివాకర్ అనే ఇతనికి బెయిల్ మంజూరు చేయటమైనది.
మెరకీదిలో గుడి ఉందన్నా, కాపలో కూడా ఎవరు లేరు. చేతిలో కదా ఎండు కిరీటం.
ఒక కంచు గంట, రాగి చెంబు, ఇత్తడి గిన్నె. చిదినమ్మ చిన్న బేరాలు వదిలేసి కొంచెం పెద్ద బేరాలు పట్టంట్రా. కొడితే కోహినూరు కొట్టాలా, దొరికితే తీహారికి వెళ్ళాలా.
ఇదిగో మర్ది, నా పెనిమిటి 2 ఏళ్ల తర్వాత ఇంటికొచ్చినాడు. కనీసం 4 రోజులైనా ఇంటి పట్టునుండి.
వీడికి పెళ్లి చేస్తే గానీ ఈ దూకుడు తగ్గదు.
చేసుకో మర్ది, నీకు పెళ్ళాం వస్తే నువ్వు బయట ఉన్నప్పుడు నీకు తోడుగా ఉంటది. మీ ఇద్దరు జైలుకెళ్తే నాకు తోడుగా ఉంటది.
సరే అంటే చెప్పరా, మన చీరాల మామగోతురు ఉందిగా, మణి మూడెట్టేద్దాం.
ఆ పని చేయనా, లేదంటే సగం సొమ్మంతా స్థానికంపలకే తగిలాడేస్తున్నాడు.
ఏరా నిజమా?
ఊరుకోనే, వాడేదో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నాడు.
నిజమన్నా, చిలకలూరుపేటలో 4-5 సానికొంపలు ఈ నమ్ముకుని నడుస్తున్నాయి.
రే యారిగా నీ
ఆ నాగితో పాటు నువ్వు వెళ్తున్నావా? నీ పక్కన పడుకుంటే ఆ సాని కొంపల్లో వచ్చే అత్తరు వాసన వస్తుంది.
అది కాదే, ఆడెళ్ళి ఆడి పక్కన పడుకుంటాడు, తిరిగి వచ్చి మళ్ళీ నా పక్కన పడుకుంటాడు. అది ఆ వాసన.
ఏరా అలా ఉన్నావు?
ఈసారి దొంగతనం ఎట్టా ఉండాలంటే మళ్ళీ దొంగతనం చేసే అవసరం రాకుండా ఉండాలి. అలాంటిది ఏదైనా ఉంటే చూడండి.
జైల్లో సెందులోని వాడు కలిసిండ్రా. ఆడి చెప్పిందని ప్రకారం ప్రతి నెల బర్మా నుంచి మద్రాసుకి వాళ్ళ దొంగ బంగారం వచ్చుద్దట.
ఎంత? ఓ 50 తులాలు ఉంటుందా బాబాయ్? అంటే అర కేజీ.
300 కిలోలు. ఈ వ్యవహారం మొత్తం చూసేది బీసెంట్ నగర్ అన్న. నాగపట్నం నుంచి పుదుచ్చేరి దాకా ఈ స్మగ్లింగ్ లావాదేవీలన్నీ వాడి కనుసన్నల్లో జరుగుతుంటాయి. వాడి చుట్టూ 300 మంది. ఆ సముద్రంలోకి వాడికి తెలియకుండా చిన్న చేప కూడా రాదు.
உங்க போட்டை ரைட் பண்ண நாள்ல இருந்து கஸ்டம்ஸ் ஆபீசர் சர்மாவா காணோம்.
సర్చ్ వారంటోட வந்திருக்கும்.
ఒకవేళ వస్తే ఇంతసేపు వాడి చేపలకేసింది మేత కాదు, అది.
ఇది శర్మ సారోட மோதிரமாச்சே.
ஏய், யாரா பீஸ் போட்டது? விரல்ல தங்க இருக்கிறது கூட தெரியாம. லட்சுமி தேவிடா.
రే యారే, ఇది కత్తులతో బ్లేడులతో అయ్యే అవ్వరం కాదు, కానీ తుపాకులు కావాలి.
స్టూవర్ట్పురం క్రైమ్ని స్టేట్ బార్డర్ దాటించింది. స్టూవర్ట్పురం వైలెన్స్కి తుపాకుల శబ్దం వినిపించింది నాగేశ్వరరావే. రషీద్ నుంచి తుపాకులు కలెక్ట్ చేసుకోవడానికి నాగి గుంటూరు ఎక్స్ప్రెస్ ఎక్కాడు. And that changed his life forever.
ये लोकल मेड एक बार लोड किया तो दो बार फायर कर सकता है. ఏ పిస్తోల్ 6 గుళ్ళుంటాయి దీంట్లో. దీన్ని ఎక్కడైనా దాచిపెట్టొచ్చు.
ఫిగరు సూపర్ కదా బావా?
మరి అదురా రే.
ఫిగర్ గారు సూపర్ కదా బావా?
మీ వదినరా. కొలతలు బాగున్నాయి.
క్యా?
కొలతలు ఎత్తుపల్లలు చాలా బాగున్నాయి అని చెప్తున్నాను. చైన్ లాగితే ఈపురిపాలెం, అక్కడి నుంచి తోటవారిపాలెం 6 కిలోమీటర్లు. ఆ మురుగుళ్ళో పెళ్ళి. ఏమంటావు?
పాగల్ హో క్యా?
అవును, నాకు కావలసింది తీసుకోవటమే నాకు తెలుసు. పర్మిషన్ అడిగే అలవాట్లేదు. లైఫ్లో ఫస్ట్ టైం నిన్నే అడుగుతున్నా, పెళ్లి చేసుకుందామా?
అసలేంటి nonsense? Who are you?
Nageswararao, Stuartpuram Nageswararao. మన మీద మర్డర్లు, దొంగతనాలు, దోపిడీలు మొత్తం కలుపుకుంటే 150 కేసులున్నాయి. చిలకలూరిపేటలో 4-5 సాని కొంపలున్నాయి. అవి నా మీదే ఆధారపడి ఉన్నాయని మా వాళ్ళు అంటుంటారు. ఆడవాసన తగలంగానే మనకు అదో రకమైన ఆకలేస్తుంది. అదేంటో ఈసారి ఆకలి ఇక్కడేసింది.
అదో రకమైన ఆకలి అంటే? అదో రకమైన ఆకలంటే పొద్దున్నే సద్దన్నం తింటామే, అదా సార్?
ఏమొద్దు, అందుకే అప్పుడప్పుడు ఇంగ్లీష్ సినిమాలు చూడాలి.
ఏ, వాడి ప్రైవేట్ పార్ట్ల గురించి అసభ్యంగా మాట్లాడుతున్నాడే.
హే, ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలీదా నీకు?
బంగారం, 4 రోజులు నీ చుట్టూ తిరిగితే నీకేం నచ్చుద్దో ఏం నచ్చుద్దో తెలిసిపోద్ది. ఆ తర్వాత నీకు నచ్చినట్టు మాట్లాడి నేను పాడేయటం చాలా చిన్న పని. మొగజాతి మొత్తం కొలతలే చూస్తారు బంగారం. కాకపోతే అనుభూతి, ఆరాధన అని అర్థం లేని బూతులు మాట్లాడతారు. నచ్చేలా మాట్లాడేవాడు బెటరా, నిజం మాట్లాడేవాడు బెటరా?
చివరాఖరు మూడేసాడు రా.
మీరంతా స్టూడెంట్స్ అంటున్నారు. టొబాకో ఫ్యాక్టరీకి ఇంత క్యాపిటల్ ఎక్కడి నుంచి అరేంజ్ చేస్తారయ్యా?
ఫండింగ్ అంతా మేము ఏర్పాటు చేస్తాం, కానీ ఫ్యాక్టరీకి అప్రూవల్ వచ్చేలా చూడండి sir.
Okay, I will forward the application. Let us see.
Thank you sir.
Thank you sir.
Thank you sir.
Chirala college. అక్కడ కుర్రాళ్ళకి ఖర్చులకి డబ్బులు ఇవ్వడం, వాళ్ళలో వాళ్ళకి గొడవలు వస్తే నాగి సెటిల్మెంట్లు చేయడంతో స్టూడెంట్స్ మీద గ్రిప్ సంపాదించాడు.
అన్నా నమస్తే అన్నా.
అన్నా
అన్నేంటి మా వైపు చూడట్లేదు?
నువ్వేమన్నా అమ్మాయి వెళ్ళ చూడటానికి? అటు చూడు.
ఎరా, అమ్మాయిని తెలుసా?
సారా అని చెప్పి బిఏ సెకండ్ ఇయర్, మన మంగ క్లాస్మేటే.
ఓ,
బాపట్ల కాలేజ్లో చదువుకునేదంట. పెళ్లి కోసం అని చెప్పి చదువు మానేసింది.
పెళ్ళి అయిపోయిందని చెప్పేసి మళ్ళీ చదువు మొదలెట్టేసిందా?
మీకెలా తెలుసు?
ఆ పెళ్లి పెటాకులు చేసింది మనోజ్వరమే.
ఒరే బావా, నువ్వేటి చూస్తున్నావు నాకు తెలుసు. ఎవరికో కాబోయే పెళ్ళం.
ఎవరిదో కొట్టేస్తేనే దొంగతనం.
జీ, బీరువాలో పెట్టిన డబ్బులు కనిపించడం లేదు.
आप लोग तमाशा कर रहे हैं क्या? प्लीज, ये शादी नहीं होता।
ऐसा ऐसा मत कर।
नहीं होता, ये शादी नहीं होता। राहुल चलो।
అరే బా, పెళ్లి చెడగొట్టింది నువ్వే అని తెలిస్తే మళ్ళీ నీ ముఖం చూడదు.
ये क्या है?
నీ కట్నం కోసం మీ నాయన బీరువాలో దాచిన డబ్బు తీసుకెళ్ళిచ్చేయి.
ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది?
నీ పెళ్లి చెడగొట్టడానికి నేనే కొట్టేశా.
కట్నం లేకపోయినా పర్లేదు, నిన్నే పెళ్లి చేసుకుంటానని వాడు అనుంటే వాడి కాళ్ళు మొక్కి డబ్బు తిరిగి ఇచ్చేసేవాణ్ణి. ఇప్పుడు కూడా నిజం దాచి నా ప్రయత్నాలు నేను చేసుకోవచ్చు, కానీ నీ దగ్గర నిజం దాయాలనిపించలేదు.
వదిలే అన్నా, పెళ్ళి ఆగిపోయిందని కాలేజే మార్పించారు. ఇప్పుడు ఈ గొడవ గురించి తెలిస్తే చదివే ఆపించేస్తారన్నా. వదిలే అన్నా, ప్లీజ్ అన్నా.
డబ్బు కోసం నిన్ను వద్దనుకున్నాడు బెటరా, కొట్టేసిన డబ్బు తిరిగి ఇచ్చేసిన నేను బెటరా?
అయ్యా అమ్మడి అమ్మ, భలే ఎప్పుడేస్తారా.